ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయిన తర్వాత ఆ పార్టీలో ప్రధానంగా టార్గెట్ అయిన వ్యక్తి Sajjala Ramakrishna Reddy. మొత్తం పార్టీ శ్రేణుల నుంచి ప్రతి ఒక్కరు కూడా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా సోషల్ మీడియాలో మొత్తం Sajjala Ramakrishna Reddy అంతే ఈ వ్యవహారం చేశారంటూ చాలా వరకు దూషణలు కూడా దిగారు. ఇక తెలుగుదేశం పార్టీ అనుకూల టీవీ ఛానళ్ళు అయితే ఇదే అవకాశం అన్నట్టుగా Sajjala Ramakrishna Reddy పైన, ఆయన కుమారుడి పైన, ధనుంజయ రెడ్డి పైన, వీళ్ళ ముగ్గురి పైన విపరీతంగా నెగిటివ్ కథనాలు ప్రసారం చేశారు. అసలు Sajjala Ramakrishna Reddy పరారీలో ఉన్నారు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి ఇక రావద్దని చెప్పారు అంటూ రకరకాలుగా ఆ రోజు నుండి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ అనుకూల ఛానల్లో Sajjala రామకృష్ణారెడ్డికి వ్యతిరేకంగా కథనాలు వస్తూనే ఉన్నాయి. ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి అన్నది ఏ Sajjala Ramakrishna Reddy లేకుంటే విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఇలా ఏదో ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తులు బాధ్యత వహించాలి అనడం మాత్రం ఆత్మవంచనే. ఇది సమిష్టిగా జరిగిన ఓటమి. జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు, మొత్తం అంతా వీళ్ళే చేసేశారు అనడం మాత్రం జగన్మోహన్ రెడ్డిని అవమానపరచడం. జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసుకున్న ఒక వ్యవస్థలో ఆయన అప్పగించిన పనులు వీళ్ళు చేస్తూ వచ్చారు. Sajjala Ramakrishna Reddy బయటకు వచ్చి ఒక విషయం చెప్పారంటే అది సొంత ఒపీనియన్ కాదు. సొంత ఒపీనియన్ తప్పుగా ఉంటే ఆ తర్వాత అయినా పార్టీ నాయకత్వం సవరించేది. ఏవైతే Sajjala Ramakrishna Reddy చెబుతూ వచ్చారో వాటినే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా ఎమ్మెల్యేల సమావేశంలో చెప్పిన ఉదంతాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఏదో Sajjala Ramakrishna Reddy ఇదంతా చేశారు అని కూడా లేదు. Sajjala Ramakrishna Reddy కావచ్చు, ఆయన కుమారుడు సజ్జల భార్గవ్ కావచ్చు. సజ్జల భార్గవ్ రాకముందు సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా Y S R Congress party social media దిక్కు దివాణం లేకుండా ఉండేది. ఒక ఇన్ఛార్జ్ ఉండేవారు కానీ దాన్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా కాదు. సజ్జల భార్గవ్ వచ్చిన తర్వాత ట్రై చేశారు. గత లాస్ట్ ఆరు నెలల్లో విపరీతంగా సోషల్ మీడియాలో వైసీపీని పికప్ చేయడానికైతే చాలా గట్టిగా ప్రయత్నాలు చేశారు. కాకపోతే ఓడిపోవడంతో ఆ ప్రయోగాలన్నీ, ఆ వ్యూహాలన్నీ ఫెయిల్యూర్ కిందే చూస్తారు. కాబట్టి ఇదంతా వీళ్ళ వల్లే జరిగిందన్న ఒక నిందనైతే జగన్మోహన్ రెడ్డి మీద, యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి మీద కాకుండా వీళ్ళందరి మీద తోస్తూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న గౌరవంతో వైసీపీ వాళ్ళు కూడా ఆయన అనలేక వీళ్ళని అంటూ వచ్చారు. అయితే Sajjala Ramakrishna Reddy ఎక్కడ? ఆయన నిజంగానే జగన్మోహన్ రెడ్డి దూరంగా పెట్టేశారా? ఆయన పరారీలో ఉన్నారా? ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారా? ఇలాంటి కథనాలన్నీ ప్రసారం చేస్తూ వచ్చిన వాళ్ళకి, చెబుతూ వచ్చిన వాళ్ళకి ఈరోజు అయితే సమాధానం దొరికేసింది. జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ ఎమ్మెల్సీలతో సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో Sajjala Ramakrishna Reddy కూడా వచ్చారు. ఇదివరకు Sajjala Ramakrishna Reddy ఎక్కడైతే కూర్చునే వాళ్ళు అక్కడే ఈరోజు Sajjala Ramakrishna Reddy కూడా ఉన్నారు. కాబట్టి కాకపోతే ఓటమి బాధలో అయితే ఆయన ముఖంలో అయితే స్పష్టంగా కనిపించింది. అప్పుడంత యాక్టివ్గా అయితే లేరు, సైలెంట్గా కూర్చున్నారు. అంటే ఓటమి ఇలాంటిది కాబట్టి అందరూ కూడా తననే టార్గెట్ చేస్తూ ఉంటే ఆయనకు లోపల బాధ అయితే ఉండవచ్చు, ఏ మనిషికైనా బాధ అనేది ఉంటుంది. సో Sajjala రామకృష్ణారెడ్డితో ఉన్నారు. Sajjala రామకృష్ణారెడ్డిని ఏదో దూరం పెట్టేశారు, ఆయన తోసేశారు, ఇవన్నీ అయితే కేవలం తెలుగుదేశం పార్టీ మీడియా అవకాశం దొరికింది కదా అని చెప్పి గత వారం రోజులుగా ఆ కథనాలని ప్రసారం చేసుకుంది. కానీ అదంతా నిజం లేదు. ఈరోజు సమావేశంలో Sajjala Ramakrishna Reddy కూడా హాజరయ్యారు. సో జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు ఇదేదో ఓటమిని ఒకరి మీద తోసేస్తే అయ్యేది కాదు అని. మొత్తం వైసీపీ మళ్ళీ అధికారం వైపు వెళ్ళాలి అంటే జరిగిన తప్పులు అనేది ఏదో ఒక వ్యక్తి చేసింది కాదు, మొత్తం వ్యవస్థీకృతంగా పాలసీ మేకింగ్లోనే పొరపాట్లు ఉన్నాయి. చాలా విషయాల్లో వైసీపీ ప్రభుత్వం తెచ్చిన పాలసీల్లోనే లోపాలు ఉన్నాయి. వాటిని సవరించుకొని ముందుకు వెళ్తే ఇంకే ఇబ్బందులు ఉండవు. అంతేగాని ఓటమికి ఎవరి మీద ఒక్కరి మీద తోసేయడం అనేది మాత్రం భావ్యం కాదు.